హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు కూడా చిన్న వాగ్దానంగా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఆశపడుతూ ఉన్నాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, పాటలే కాకుండా వాక్యం కూడా పెట్టండి బ్రదర్ అని. ఈరోజు నుంచి ప్రతిరోజు ఉదయం ఒక 5-6 నిమిషాలు చిన్న వాక్యాన్ని పంచుకోవాలని మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఇంతవరకు పాటల ద్వారా అనేక మంది దీవించబడ్డారు, అనేక మంది సంఘాల్లో పాడుకుంటూ ఉన్నారు, మంచి మంచి సాక్ష్యాలు చెప్తా ఉన్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయం ఇలాగ ఒక 5-6 నిమిషాలు చిన్న వాక్యం పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ఈ సమయంలో ప్రభు నా హృదయంలో పెట్టినటువంటి మాటలు ప్రతిరోజు కూడా అబ్రహాం గురించి ప్రతిరోజు మీతో కొంత సమయము ఈ యొక్క వాక్యాన్ని పంచుకుంటా ఉన్నాను. దేవుడు అబ్రహాముని పిలిచారు. వాక్యం చెబుతా ఉంది యెషయా గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనంలో, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతిని ఆలోచించండి, మిమ్మల్ని కనిన సారాను గూర్చి, మీ తల్లి అయిన సారాను గూర్చి ఆలోచన చేయండి. అబ్రహామును గూర్చి ఆలోచన చేయమంటున్నాడు, శారాను గూర్చి ఆలోచన చేయమంటున్నాడు. యెషయా ప్రవక్త ద్వారా ప్రభు మాటలు మాట్లాడారు. అతడు ఒంటరై ఉండగా నేను అతనిని పిలిచి తిని, నేను అతన్ని ఆశీర్వదించాను, పెక్కుమందిగా చేశాను. అతడు ఒంటరి అయి ఉన్నప్పుడు నేను పిలిచాను, పెక్కుమందిగా చేశాను. ఈరోజు మనం ఆలోచన చేయాలి. ప్రవక్త ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు యెషయా గ్రంథం ద్వారా. అబ్రహాము సంగతి ఆలోచన చేయండి, శారాను గూర్చి ఆలోచన చేయండి. ఏమి ఆలోచన చేయాలంటే అనేకమైన విషయాలు ప్రభు నా హృదయంలో పెట్టారు. వాటిని ప్రతిరోజు ఒక్కొక్క మాట మీతో పంచుకుంటా ఉన్నాను. ఈ సమయంలో మొదటిగా ఏంటంటే, ఏమి ఆలోచన చేయాలని మొట్టమొదటిగా దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు 12వ అధ్యాయంలో ఆయన పిలిచారు. నేను నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నీవు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు, భూమి మీద ఉన్న సమస్త జనములు సమస్త వంశములు నీ ద్వారా ఆశీర్వదించబడతాయని. మొట్టమొదటిగా దేవుడు ఎప్పుడైతే అబ్రహామును పిలిచాడో, తన బంధువులను, తన కుటుంబస్తులను సమస్తము కూడా విడిచిపెట్టి మొట్టమొదటిగా మనకి అబ్రహాము జీవితంలో కనబడుతున్నది ఏంటంటే దేవుని పిలుపునకు లోబడ్డాడు. ఆ పిలుపునకు విధేయత చూపించాడు, లోబడ్డాడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంది, 11వ అధ్యాయము 8వ వచనంలో రాయబడి ఉంది. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఏ ప్రదేశంలో ఎక్కడ నివసించాలో, ఏ మార్గాన వెళ్ళాలో తెలియదు. కానీ విశ్వాసమును బట్టి అతడు ఆ పిలుపునకు లోబడి విధేయత చూపించాడు, లోబడ్డాడు, దేవుని మాటకి లోబడ్డాడండి. ఈరోజు వాక్యం చెప్తుంది, అతడు ఒంటరై ఉండగానే అతను పిలిచితని పెక్కుమందిగా నేను చేశాను. మొట్టమొదటి కారణం ఏంటంటే అతడు గొప్ప జనముగా మారడానికి, పెక్కుమందిగా ఆశీర్వదించబడటానికి, ఆయన జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడటానికి, ఆయన నామం గొప్ప చేయబడటానికి. వాస్తవానికి అబ్రహాం గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటే 12వ అధ్యాయంలో, ఆది కాండము 12వ అధ్యాయంలో ఆయన జీవితము, ఆత్మీయ జీవితము, ప్రభు యొక్క పిలుపు, లోబడటం ప్రారంభించబడింది. ఆది కాండము 25వ అధ్యాయము 8వ వచనంలో ఆయన జీవితము ముగించబడ్డదండి. కానీ అనేక మంది భక్తులు, ప్రవక్తలు, అపోస్తులు, శిష్యులు, పౌలు గారు అనేక మంది అబ్రహాము గురించి ఆలోచన చేశారు. అబ్రహాం గురించి, సారా గురించి వారు మాట్లాడుతూ వచ్చారండి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆ మాటలు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అబ్రహాము జీవితంలో మొదటిగా కనబడుతున్నది ఏంటంటే విధేయత. మనం ఎప్పుడైతే విధేయతతో మనం దేవుని మాటకి ఎప్పుడు లోబడతామో, దేవుని యొక్క వాక్యానికి ఎప్పుడైతే లోబడతామో, ఆ పిలుపునకు లోబడతామో, ఆ వాక్యానికి మనం విధేయత చూపిస్తామో, దేవునికి ఎప్పుడైతే మనం విధేయత చూపిస్తామో ఖచ్చితంగా ఆశీర్వాదం అనేది ప్రారంభించబడుతుంది. అబ్రహాము జీవితంలో మొట్టమొదటిగా విధేయత, లోబడటము కనబడుతూ ఉన్నది. ఈరోజు మనము దేవునికి లోబడాలి, వాక్యానికి లోబడాలి, దైవజనుని మాటకి లోబడాలి, సంఘానికి లోబడాలి, అలాగే కుటుంబానికి కూడా లోబడాలి. అబ్రహాము దేవునికి లోబడుతూ ఉంటే శారా గురించి రాయబడి ఉంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో 3వ అధ్యాయము 6వ వచనంలో రాయబడి ఉంది. అబ్రహాముని శారా యజమానుడని పిలుస్తూ తన పిలుపునకు లోబడి ఉన్నదట, తన భర్తకు లోబడి ఉన్నదట. అలాగే మీరు కూడా యోగ్యమైన ప్రవర్తన గలవారే మేలు చేస్తూ ఉంటే శారా అబ్రహాముకి మేలు చేస్తూ ఉంది, అబ్రహాముకి విధేయత చూపిస్తూ ఉంది, అబ్రహాం మాటకి లోబడింది. హల్లెలూయా. ఆ లోబడినప్పుడు ఆ ఆశీర్వాదాలు వారు చూస్తారు. ఈరోజు కుటుంబంలో కూడా ఖచ్చితంగా భర్తకి భార్య లోబడినప్పుడు, భార్య భర్తకి మేలు చేసేదిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ కుటుంబంలో కూడా ఆశీర్వాదాలు చూస్తారు. పురుషులారా, మీ భార్యలను ప్రేమించుడి, హల్లెలూయా. స్త్రీలారా, మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. ఎప్పుడైతే మన విధేయత అనేది ఉంటుందో, లోబడటం అనేది ఉంటుందో, ఖచ్చితంగా పరిచర్యలైనా, నువ్వు చేసే వ్యాపారంలో అయినా, ఉద్యోగంలో అయినా, కుటుంబ జీవితంలో అయినా ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు చూడగలుగుతావు. దేవునికి స్తోత్రం. అబ్రహాము జీవితంలో మొట్టమొదటిగా కనబడుతున్న మాట ఏంటంటే విధేయత, లోబడటం. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, కానీ ఆ పిలుపునకు లోబడ్డాడు అబ్రహాము. హల్లెలూయా. ఈ సమయంలో అబ్రహాము గురించి ఆలోచన చేయండి, శారాను గురించి ఆలోచన చేయండి. ఈరోజు దేవుని బిడ్డలుగా మనం ఖచ్చితంగా ఎందుకు ఆలోచన, మీ తండ్రి అయిన అబ్రహాం అంటున్నాడు, మీ తల్లి అయిన శారా అంటున్నాడు. ఈరోజు మనకు తల్లిదండ్రులు ఉన్నారు, ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మన పరలోకపు తండ్రిగా ఉన్నాడు ఆయన. కానీ అబ్రహాము శారా కూడా మనకి తల్లిగా తండ్రిగా ఉన్నారు. కారణం ఏంటంటే వారి విశ్వాసులకి తండ్రిగా ఉన్నారు. హల్లెలూయా. శారా అనేక మంది నీవు తల్లిగా ఉంటావు. అబ్రహాముతో ప్రభు చెప్పారు, నువ్వు జనములకు తండ్రిగా, నీవు జనములకు తల్లిగా ఉంటావని దేవుడు వాగ్దానం చేశారు. ఈ రోజుకి కూడా మనము విశ్వాసులం అయినటువంటి మనమందరము కూడా అబ్రహాముకి శారాకి పిల్లలుగా ఉన్నాం. ఎందుకంటే శారాతో చెప్తూ మీరు కూడా యోగ్యత కలిగి ఉంటే శారాకి మీరు పిల్లలవుతారు అని స్త్రీలతో చెప్పబడతా ఉంది. హల్లెలూయా. ఈరోజు ఖచ్చితంగా అబ్రహాము జీవితంలో, శారా జీవితంలో కలిగిన ప్రతి ఆశీర్వాదము మన కుటుంబంలో, మన జీవితంలో, మన జీవితాల్లో మనం చూడాలంటే అబ్రహాము శారా వలె ఖచ్చితంగా విధేయత ఉండాలి, లోబడాలి. ఏ వాక్యం అయితే దేవుడు మనతో మాట్లాడుతున్నారో, ఏ విషయంలో మనం సరి చేసుకోవాలో ఆ వాక్యానికి మనం విధేయత చూపిస్తే, లోబడితే ఆశీర్వాదం ప్రారంభించబడుతుంది. ప్రభు మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.